ఆశా వర్కర్లు తన దృష్టికి తీసుకువచ్చిన ప్రతి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో బుధవారం శ్రీనివాస్ ఆశా వర్కర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఆశా వర్కర్లు తమ సమస్యలను విన్నవించారు. గర్భిణీలను తీసుకువస్తున్న తమకు ఆసుపత్రిలో సరైన సౌకర్యాలు కల్పించడం లేదని, కనీసం కూర్చునేందుకు కూడా అవకాశం ఇవ్వడం లేదన్నారు. అసలు తమను లోనికే రానికపోవడం లేదని, గర్భిణీలు కానీ బాలింతలు కానీ ఏ సమయంలో పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదని, సీరియస్గా ఉన్నప్పుడు తీసుకువస్తే ఇప్పుడెందుకు తీసుకువచ్చారు మీరు, పలానా రోజు రావాలి కదా అంటూ గదమాయించి పంపిస్తున్నారని ఆశా వర్కర్లు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. తమను గైనకాలజీ బ్లాక్లో అనుమతించాలని, అలాగే గర్భిణీలకు ట్రీట్మెంట్ జరుగుతున్న సమయంలో తాము విశ్రాంతి తీసుకునేందుకు ఒక గది కేటాయించాలని కోరారు. ఈ సమావేశంలో GH superintendent doctor Lakshmi Suryaprabha, DM&HO doctor K Venkateswararao, ఆసుపత్రి సిబ్బంది, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఇక్కడ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గత టీడీపీ హయాంలో కట్టి ఉన్నాం. 2014-19లో ఈ రాజమండ్రిలో ఉన్న గైనకాలజీ డిపార్ట్మెంట్, గైనకాలజీ బ్లాక్ ఉందో ఆ సమయంలో కట్టి ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు కూడా అక్కడ సుమారు 600-700 ఆపరేషన్స్ నెలకి చేసుకునే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ఇక్కడ. అలాంటిది ఇప్పుడు 200 నుంచి 250 అవుతా ఉన్నాయి నెలకి ఆపరేషన్స్, డెలివరీస్. ఈ 5 సంవత్సరాలు ఏనాడు కూడా వైసీపీ వాళ్ళు సమీక్షించలే. ఆశా వర్కర్స్తో కూర్చోపెట్టి ఏంటి ఎందుకు తగ్గుతా ఉంది, పెరగడానికి ఏం చెయ్యాలన్న దాని మీద ఒక మీటింగ్లు ఏర్పరచాల. ఎంతసేపు ఒక హాస్పిటల్ అయినా తెచ్చామా, దాంట్లో మనకి ఎంత పర్సంటేజ్ వస్తుంది, లేకపోతే ఎంతమంది మన వాళ్ళకి ఉద్యోగాలు వేసేసుకుందాం, ఇదే దాని మీద శ్రద్ధ వహించారు. కానీ ప్రజలకు ఉపయోగపడే ఈ హాస్పిటల్లో ఇక్కడ ఉన్న ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇన్ని డెలివరీస్ మనం ఎందుకు చేయలేకపోతున్నాం, ఏం చర్యలు తీసుకోవాలన్న దాని మీద సమీక్షించని పరిస్థితులు గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూసాం. మేము వచ్చిన వెంటనే సమీక్షించాం. తప్పకుండా 15 డేస్కి ఒకసారి రివ్యూ చేద్దాం, ఇంకా ఏం మెరుగుపరచాలి, ఏం మెరుగుపరిస్తే మనకి ఇక్కడ డెలివరీ సంఖ్య పెరుగుతుంది. ఇంత కష్టపడి మనం ఇంత మంచి గవర్నమెంట్ హాస్పిటల్ నిర్మించుకున్నాం, ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టుకున్నాం, గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దాతల నుంచి ఇన్ని తెచ్చుకున్నాం. ఇది ప్రజలకు ఉపయోగపడాలి కదా, ప్రజలు ఇక్కడ ఉచితంగా వైద్యం చేయించుకోవాలి కదా. ఇవన్నీ వాళ్ళు ఉపయోగపడే విధంగా ఏం చేయాలని దాని మీద సమీక్షించాం. అందరూ కూడా సమస్యలు చెప్పుకున్నారు. సమస్యలు అన్నీ చిన్న చిన్నవే, పరిష్కరించుకుంటారు. మంచి అవుట్పుట్ తీసుకురావడానికి అందరూ కూడా కృషి చేస్తారు. రాజమహేంద్రవరం ఆరోగ్యకరంగా ఉండడానికి అందరి యొక్క సహకారం కూడా తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.